తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించిన రేవంత్ రెడ్డి. తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి పంపిణీ అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి ఈ రోజు నుంచి అంటే పంపిణీ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
కోతిగా వాడి ఇటు పెట్టా.
సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే రేషన్ కార్డులు అయితే ఈయనైతే చేతుల మీదుగా ప్రారంభించడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి పట్టుకొని మార్చి వరకు కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారంట. ఈ రేషన్ కార్డుల పంపిణీలో ఎవరికైతే రేషన్ కార్డులు రాలేదో వారందరికీ కూడా, రేషన్ కార్డులు రాని వారందరికీ కూడా సో మళ్ళీ దరఖాస్తులు అయితే తీసుకుంటారంట. ఇలా దరఖాస్తులు తీసుకొని రాని వారందరికీ కూడా మళ్ళీ రేషన్ కార్డులు అయితే ఇస్తారంట. ఎట్టకేలకు తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ అందరికీ ఒకేసారి అయితే ఎవరు మార్చి వరకు ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల మార్చి వరకు అందరికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో మార్చి వరకు టైం అయితే ఉంది. ఈ లోపల రాకపోతే అప్పుడు మీరు దరఖాస్తు అయితే మళ్ళీ చేయాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.